హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, ఇప్పుడు మనం పిల్లలకి పట్టు లంగా బ్లౌజులు కుడతాం కదండి. ఇది లంగా పైనది బ్లౌజు. అయితే ఇలాంటి బ్లౌజులు స్టిచ్ చేసినప్పుడు మనం బ్యాక్ హుక్స్ ఇస్తాం కదా, ఇలా ఈ బ్యాక్ హుక్స్ మనము కుట్టక ముందే మనం సైడ్ జాయింటింగ్స్ అయితే వేస్తాం కదా. అలా జాయింటింగ్స్ వేసుకునేటప్పుడు ఈ రెండు పార్ట్స్ ఉంటాయి కదండి, వీటిని ఒకదానిపైన ఒకటి పెట్టేసి పిన్స్ అయితే పెట్టుకోవాలండి. అలా పిన్స్ పెట్టుకొని సైడ్ స్టిచెస్ అయితే వేయాలి. అలా వేస్తేనే మనకు ఈ ఫినిషింగ్ అనేది ఇంత నీట్గా వస్తుంది. చూడండి, దీన్ని నేను ఇలా లోపల పిన్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఇలా లోపల పిన్స్ పైన ఒకటి కింద ఒకటి ఇలా పిన్స్ పెట్టేసుకొని ఈ పిన్స్ ఇలా పెట్టిన తర్వాతనే మనం స్టిచ్చెస్ వేయాలి. అలా అయితే మనకు స్టిచ్చెస్ అయితే కరెక్ట్గా అవుతాయండి. ఇంకా దీనికి హుక్స్ కాజా వేయలేదు. ఈ చిన్న టిప్ అయితే చాలా యూజ్ అవుతుందండి మనకు. అటు ఇటు కాకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకు షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఓకేనా? ఈ చిన్న పిన్స్ అయితే పెట్టుకొని కుట్లు పెట్టుకోండి.